హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ప్రోటీన్ పుష్కలంగా ఉండే పచ్చపెసలతో హెల్తీగా లడ్డు చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా మిక్సీ జార్లో 1 కప్పు పచ్చపెసలు వేసుకోవాలి. ఈ పెసలను బాగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. పిండి ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది, మళ్ళీ జల్లెడ పట్టాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ పిండిలో అరకప్పు గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. మనం ఏ స్వీట్స్ చేసుకున్నా కానీ చిటికెడు సాల్ట్ వేసుకుని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. మనం చపాతీకి కలుపుకుంటాం కదా, అంతకంటే కూడా గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్దలో నుంచి కొంచెం పిండిని తీసుకొని పొడిపిండి వేసుకుంటూ చపాతీలాగా రోల్ చేసుకోవాలి. పొడిపిండి ఎక్కువగా వేసుకుంటూ రొట్టెను కొంచెం మందంగా చేసుకోవాలి. పొడిపిండి తక్కువగా వేసుకుంటే పీటకు అంటుకుంటుంది. అలాగే ఈ రొట్టె పలుచగా చేసుకుంటే విరిగిపోతుంది. ఈ రెండు విషయాలు గుర్తుంచుకొని పొడిపిండి ఎక్కువగా వేసుకుంటూ మందంగా రోల్ చేసుకోవాలి. అన్నిటినీ ఇలాగే చేసుకొని ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ముందుగా తయారు చేసుకున్న రొట్టె వేసుకొని ఒకవైపు ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మరొక వైపు తిప్పుకొని మరొక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న రొట్టెలను ప్లేట్లో పక్కపక్కన వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేస్తే రొట్టెలకు ఆవిరి పడుతుంది. ఇలా ఆవిరి పడితే మనం చేసుకునే లడ్డూలు నిల్వ ఉండకుండా త్వరగా పాడవుతాయి. కాబట్టి ఆవిరి పట్టకుండా పక్కపక్కనే వేసుకోవాలి. ఇలాగే అన్నీ చేసుకొని ఈ రొట్టెలను చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న పొడిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని ఇలాగే మిక్సీ పట్టుకొని గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు మరొక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులో 3 స్పూన్ల ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఈ కొబ్బరికి వెనక ఉన్న బ్లాక్ పార్టు తీసుకొని వేసుకోవాలి. ఇందులోనే 2 యాలకులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరి యాలకుల పొడిని పిండిలోకి వేసుకోవాలి. ఆ తర్వాత 1 కప్పు తురుముకున్న బెల్లం వేసుకోవాలి. అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని 3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడవ్వాలి. నెయ్యి వేడైన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదం పలుకులు వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని నెయ్యితో సహా పిండిలోకి వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకుంటూ రౌండ్గా లడ్డూలాగా చుట్టుకోవాలి. నేను ఇక్కడ బాదం పలుకులు మాత్రమే వేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే జీడిపప్పు, కిస్మిస్ కూడా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. అలాగే ఈ లడ్డు తినడం వల్ల ప్రోటీన్ ఎక్కువగా లభిస్తుంది. పిల్లలకు చాలా హెల్దీ స్నాక్ అండి. త్వరగా జీర్ణమవుతుంది. ఇందులో పోషకాలు ఎక్కువగా ఉండటం వలన బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్కి తోడ్పడుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా లడ్డూలు రెడీ అయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.